అసంకల్పిత ప్రతీకార చర్యలు ఎప్పుడైనా విన్నారా? సో వీటి గురించి అర్థం కావాలంటే మనకి అమిగ్దాలా అండ్ డాల్మస్ గురించి తెలియాలి. అమిగ్దాలా అనేది ఒక ఎమోషనల్ కాన్సెప్ట్, ఉద్వేగాలకు సంబంధించింది అయితే, ఇక్కడ దాల్మస్ అనేది ఒక లాజికల్ మైండ్, అంటే ఎమోషన్స్ అండ్ లాజిక్. ఉదాహరణకి ఒక ట్రాజడీ సినిమా, సో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే పుట్టింటికి రాచెల్లి సినిమా చూస్తూ ఒక ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. అంటే అమిగ్దాలా ఏం చేస్తుందంటే దుఃఖానికి ప్రతిస్పందించమంటుంది, కానీ దాలమస్ లాజికల్ మైండ్ అందరూ చూస్తున్నారు వద్దు అంటుంది. కానీ కంటిలో నలుసుపడే నెపంతో కన్నీళ్ళు తుడుచుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే వీటిని అసంకల్పిత ప్రతీకార చర్యలు అంటారు. పక్కింటి ఆవిడ భర్త నెక్లెస్ కొనిపెట్టిన, ఎదురింటి పిల్లలకి ఎక్కువ మార్కులు వచ్చినా, తోటికోడలికి శ్రావణ మాసం లాటరీ టికెట్లో చీర బహుమతిగా వచ్చిన మనసు అనవసరంగా కలత చెందుతుంది. జోక్ కాదు, నిజమే. ఇవన్నీ అసంకల్పిత ప్రతీకార చర్యలు అంటారు. ఉదాహరణకి ఒక మంచినీటి పైప్ పక్కన మురుగునీటి కాలువ ఉందనుకోండి. సో ఈ మురుగునీరు కాలక్రమేణా అందులో చేరే ప్రమాదం ఉంది కదా, ఇది కూడా అంతే. అంటే దాల్మస్తో సంబంధం లేకుండా అమిగ్దాల డైరెక్ట్ లింక్ తీసుకొని ఇటువంటి అసంకల్పిత ప్రతీకార చర్యలకు పాటుపడుతుందన్నమాట. ఇలాంటి సందర్భాల్లోనే మనిషి విపరీత ప్రవర్తనకి లోనవుతాడు. సో ఎంతైనా వీటి కోసం తెలుసుకొని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మంచినీరు పైప్ పక్కన మురుగునీరు ఉండేటప్పుడు చేరే ప్రమాదం ఉంది కదా, అందుకే డైరెక్ట్ లింక్ ఎప్పుడూ కూడా ప్రమాదం. సో అమిగ్దాలా కంటే లాజిక్ మైండ్కి అవకాశం ఇవ్వడం ఎంతైనా అవసరం.